Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం.
శివాయ గురవే నమః. ముందుగా మన తెలుగు ప్రజలకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగ. మొదటి రోజును భోగి అని పిలుస్తాము, రెండో రోజును సంక్రాంతి అని పిలుస్తాము, మూడో రోజును కనుమ అని పిలుస్తుంటాం. ఇది చాలా విశేషమైనది. అయితే అందరికీ ఇప్పుడు మనకు ఒక చిన్న సందేహం ఉంది. భోగి అనేది పదమూడో తేదా పద్నాలుగో తేదా, సంక్రాంతి అనేది పద్నాలుగా పదిహేనా? అందరికి కూడా అనుమానం ఉంది. ఎందుకంటే శాస్త్రంలో ఎటువంటి విభేదము లేకున్నా కానీ ఈ గణితం వల్ల మనకు ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగల లోపల ఈ యొక్క సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క దృక్ సిద్ధాంతం వల్ల ఆ గణితం లోపల సూర్య సంక్రమణం అనేది ఆ మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం అనేది రెండు గంటల యాభై ఏడు నిమిషాలు మధ్యాహ్నం జరుగుతుంది పద్నాలుగో తేదీన. అందుకే అందరూ కూడా పద్నాలుగో తేదీ సంక్రాంతి అని చెప్తున్నారు. అదేవిధంగా మన పూర్వ సిద్ధాంత పంచాంగాలు, మన యొక్క స్థానిక పంచాంగాల లోపల రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు సూర్య సంక్రమణం జరగడం వల్ల మనకు తెల్లవారి పదిహేనో తేదీ సంక్రాంతి, పద్నాలుగో తేదీ భోగి, అదేవిధంగా పదహారో తారీఖు కనుమ అని తెలియజేస్తున్నాం. అయితే స్థానికంగా అందరూ ఆచరించేదే పండుగ అవుతుంది కనుక ఆ పండుగ అనే శాస్త్రబద్ధంగా కూడా కొంతవరకు మనకు ఆధారాలు ఉండడం వల్ల మన గణితం లోపల మనం వాడే ముక్తేశ్వర సిద్ధాంతి పంచాంగం కానీ, మన స్థానికంగా రాంభట్ల సిద్ధాంతి పంచాంగం కానీ, ఈ పూర్వ సూర్య సిద్ధాంత పంచాంగాలు అన్నిట్లలో కూడా మనకు భోగి అనేది పద్నాలుగో తేదీన నిర్ణయించారు. అదేవిధంగా సంక్రాంతి అనేది పదిహేను, కనుమ అనేది పదహారో తేదీ నాడు నిర్ణయించడం జరిగింది. అయితే శాస్త్రం అనేది చాలా సంభావ్యతలు కలిగి ఉంటుంది ప్రతి శాస్త్రం కూడా. ఆ సంభావ్యత లోపల మనకు శాస్త్రబద్ధంగా ఆచరించుకుంటూ, అదేవిధంగా మనకు ఆధారములు ఉన్న ఉన్న ఆధారములతో మనము ఇప్పటి వరకైతే ఈ పూర్వ పంచాంగాలపైన ఆధారపడి ఉంటున్నాం కనుక పద్నాలుగో తేదీ రోజు భోగి, పదిహేనో తేదీ రోజు సంక్రాంతి, పదహారో తేదీ రోజు కనుమ జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. అయితే ఈ పద్నాలుగో తేదీ రోజు భోగి రోజు ముఖ్యంగా మనము ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నిటిని కూడా కాల్చేసి, అదేవిధంగా ఉదయం పూట నాలుగు గంటలకు అభ్యంగన స్నానం, అంటే శరీరానికి నూనె రాచుకొని ఆరు గంటల లోపు స్నానం ఆచరించాలి. భోగికున్న విశిష్టత అదే. అదేవిధంగా ఆ రోజు చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు, రేగు పళ్ళు, ఆ యొక్క ఆ భోగి పళ్ళు తయారు చేసిన వాటితోని మనము స్నానం చేపిస్తుంటాం, ఆ భోగి పళ్ళు పోస్తుంటాం చిన్నపిల్లలకు. రెండో రోజు చాలా ఇది సంక్రాంతి, అంటే మనకు సంక్రమణాలు పన్నెండు ఉన్నాయి. పన్నెండు లోపల మకర సంక్రాంతికి చాలా విశిష్టత ఉన్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి దేవతలు మేలుకుంటారు. దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా పిలుస్తుంటాం. అందుకే భీష్మాచార్యుడు ఉత్తరాయణం వచ్చే వరకు కూడా ఉండి ఉత్తరాయణ తర్వాత తన తుది శ్వాసను వదిలాడు. ఉత్తరాయణ పుణ్యకాలము ఈ రోజు ప్రతి సంక్రమణకు పితృదేవతల ఆరాధన చేయాలి, పితృదేవత ఆరాధన చేయాలి. కనీసం వీలు కాని వాళ్ళు ఈ మకర సంక్రాంతి రోజు కూడా తర్పణాలు కానీ, బ్రాహ్మణులకు భోజనం కానీ, అదేవిధంగా భోజన దానం కానీ ఆచరించాలి ఈరోజు మకర సంక్రాంతి రోజు. అదేవిధంగా సంక్రాంతి నోములు చేసుకోవాలి ఈ సంక్రాంతి రోజు. తెల్లవారి ఆ యొక్క ఆ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లను ఆరాధించడము, అదేవిధంగా ముత్తైదులకు పసుపు కుంకాలు ఇచ్చుకోవడము, ఈ యొక్క నోముకున్న యొక్క వస్తువులను ముత్తైదులకు ఇచ్చి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వదనం తీసుకోవడం జరుగుతుంది. అందుకే ఎటువంటి సందేహం లేకుండా అందరూ కూడా ఈ యొక్క మకర సంక్రాంతిని పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరుపుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. మరొకసారి మన గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు.